ఒక్క నిమిషం ప్రార్థన. ప్రతిరోజు భారతదేశంలోని ఒక ప్రత్యేకమైన జిల్లా కొరకు అనే ఈ ప్రార్థనా ఉద్యమం 100 రోజులు పూర్తి చేసుకున్న శుభ సందర్భంలో ఉద్యమం కొరకు ప్రార్థనా ఉద్యమంలో ఏకీభవించి ప్రార్థించిన ప్రార్థనా యోధులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో శుభాకాంక్షలు. ఈ కార్యక్రమాన్ని చక్కగా కోఆర్డినేట్ చేసిన బ్రదర్ శ్రీనివాస్ డేవిడ్ గారికి శుభాభివందనలు తెలియజేసుకుంటూ, ఈ దినం పంజాబ్ లోని బర్నాలా కొరకు నిర్మల మధుసూదన్ దంపతులు ప్రార్థన చేస్తున్నాం విజయనగరం నుంచి. ప్రేమగల తండ్రి, కృపగలిగిన దేవా, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
దేవా, దేవా, స్తోత్రాలు తండ్రి.
పంజాబ్ లోని బర్నాలా జిల్లా కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. ఈ జిల్లాలో ఉన్నటువంటి నాయనా ప్రతి నాయకుడిని మీరు జ్ఞాపకం చేసుకోండి.
యేసయ్యా, జ్ఞాపకం చేసుకుని తండ్రి.
ఈ జిల్లాలో ఉన్నటువంటి అధికారులను జ్ఞాపకం చేసుకోండి.
అవును ప్రభా,
ఈ జిల్లాలో ఉన్న ప్రజలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి.
అవును నాయనా,
ప్రభు అయిన యేసు క్రీస్తును వారు తెలుసుకోవడానికి ప్రభువా వారి హృదయాలు తెరవండి తండ్రి.
అవును తండ్రి,
సువార్తతో వారు సంధించబడి యేసుక్రీస్తు నామంలో వారు రక్షణ పొందినట్టుగా మీ గొప్ప కార్యం జరిగించి మీరే మహిమ పొందమని ప్రార్థన చేస్తున్నాను.
అవును తండ్రి, అవును ప్రభా,
ఈ సువార్త ఉద్యమంలో ప్రార్థించినటువంటి ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి దేవా.
అవును.
ఉద్యమం కొరకు ప్రార్థించిన ప్రతి ఒక్కరిని మీరు బలపరిచి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోవాలని యేసు క్రీస్తు వారి ద్వారా ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్.